సేవా దృక్పథంతో వృద్ధాశ్రమంలో మొదటి పుట్టినరోజు వేడుక, వృద్ధులకు అల్పాహారం, ప్రత్యేక భోజనం ఏర్పాటు. వివరాల్లోకి వెళితే, పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు గ్రామం గరువుకు చెందిన ఆళ్ల దుర్గాప్రసాద్ చంటి, శ్రీమతి అనూష దంపతుల కుమారుడు జితిన్ శ్రీ సాయి వెంకట గౌరీశంకర్ మొదటి పుట్టినరోజు వేడుక సందర్భంగా ఎంతో సేవాభావంతో శుక్రవారం వృద్ధాశ్రమాల్లో పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా భీమవరం పట్టణం వీరమ్మ పార్కు వద్ద ప్రేమాలయం వృద్ధాశ్రమంలో వృద్ధులకు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం, సాయంత్రం భోజనాలు ఏర్పాటు చేశారు. అలాగే మహదేవపట్నం సుగుణ ఫౌండేషన్ వారి వృద్ధాశ్రమంలో వృద్ధులకు భోజనం ఏర్పాటు చేశారు. ముందుగా వృద్ధుల చేత కేక్ కటింగ్ చేయించి వేడుక నిర్వహించి వృద్ధులచే ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా చంటి మాట్లాడుతూ, నా కుమారుడు పుట్టినరోజు వేడుకలు ఇలా వృద్ధుల చెంత చేసుకోవటం నాకు ఎంతో ఆనందాన్నిస్తుందన్నారు. మానవ సేవే మాధవ సేవగా భావిస్తూ ప్రతి ఒక్కరూ ఇలా పుట్టినరోజు, పెళ్లి రోజు వేడుకలు హంగు ఆర్భాటాలకు, విందు వినోదాలకు పోకుండా అనాథల చెంత, వృద్ధుల చెంత చేసుకుని వారికి ఎంతో కొంత చేయూతనివ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో వారి వెంట ఆళ్లవారి కుటుంబ సభ్యులు, సేవా తత్పరుడు వారధి టీం వాల్మీకి బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న చిరంజీవి ఆళ్ళ జితిన్ శ్రీసాయి వెంకట గౌరీ శంకర్ పుట్టినరోజు సందర్భంగా మా ప్రేమాలయ నిరాశ్రయుల ఆశ్రమంలో మా పెద్దల చేత కేక్ కట్ చేస్తున్నామండి. వీళ్ళకి బాబుకు నిండు నూరేళ్ళ ఆయుర ఆరోగ్యాలు భగవంతుడు ప్రసాదించాలని happy birthday. Happy birthday claps కొట్టండి జితిన్కి.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.